కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న రోగికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ కీలక వైద్య విజయంపై వివరాలు తెలియజేయడానికి ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగితో కలిసి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. పేషెంట్ గత కొన్ని సంవత్సరాలుగా దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధితో బాధపడుతూ తరచూ డయాలసిస్పై ఆధారపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. ఆరోగ్యం క్రమంగా క్షీణించడంతో వైద్యుల సూచనల మేరకు కిడ్నీ మార్పిడి అవసరమని సూచించారు. వివిధ విభాగాల సమన్వయంతో అత్యాధునిక సదుపాయాల మధ్య శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ఆరోగ్య పరిస్థితి వేగంగా మెరుగుపడుతూ ప్రస్తుతం పూర్తిగా కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్కు చెందిన doctor M V Suresh Kumar Reddy, senior consultant nephrologist మాట్లాడుతూ కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స అనేది అత్యంత సున్నితమైన, సంక్లిష్టమైన వైద్య ప్రక్రియ అన్నారు. సరైన డోనర్ ఎంపిక, శస్త్రచికిత్సకు ముందు సమగ్ర పరీక్షలు, అలాగే శస్త్రచికిత్స అనంతరం నిరంతర పర్యవేక్షణ చాలా కీలకమన్నారు. ఈ కేసులో అన్ని విభాగాల వైద్యులు సమన్వయంతో పనిచేయడం వల్ల శస్త్రచికిత్స పూర్తిగా విజయవంతమైందని, కిడ్నీ మార్పిడి అనంతరం రోగి జీవన నాణ్యత గణనీయంగా మెరుగుపడుతుందని తెలిపారు. నెల్లూరులోనే ఈ స్థాయి ట్రాన్స్ప్లాంట్ సేవలు అందించడం మా బృందానికి గర్వకారణమని ఈ సందర్భంగా వైద్యులు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు వైద్యులు doctor G Gokul Nachiketan, doctor Sriranganathan, doctor Gautam, G Ranjith Reddy, Lavanya, ఆస్పత్రి ప్రతినిధులు, మీడియా సభ్యులు పాల్గొన్నారు.
మనము నవంబరు పదకొండవ తేదీ మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత పేషెంట్ ఈ రెండు నెలల కాలంగా అసలు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా చాలా ఆరోగ్యంగా తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. శ్రీనివాసులు గారు ఒక మూడు నాలుగేళ్లుగా డయాలసిస్ చేపించుకుంటూ తను చాలా కష్టపడుతున్నాడు. తను ఒకసారి ఈ ఈ డయాలసిస్ మీద ఎక్కువ కష్టంగా ఉన్నప్పుడు మన దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది కిడ్నీ మార్పిడి వైద్యం కోసము. వారి అమ్మగారైన విజయ గారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అప్పుడు మనము అన్ని రకాల పరీక్షలు వాళ్ళిద్దరికీ చేసి అత్యాధునిక ప్రమాణాలతో మెడికవర్ హాస్పిటల్ నందు మనము గ నవంబర్ పదకొండవ తేదీ కిడ్నీ మార్పిడి వైద్యం చేయడం జరిగింది. చేసినప్పటి నుంచి పేషెంట్ ఎటువంటి సమస్య లేకోకుండా తన పనులు తను చేసుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీకు అందరికీ తెలుసు, నెల్లూరులో ఎక్కువ కిడ్నీ మార్పిళ్ళు చేయడం కూడా జరిగింది. మేము నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా మేమే చేయడం జరిగింది. సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా కూడా కాకపోయినా చాలా ఎక్కువ ఎక్విప్మెంటు, ఎక్కువ ఆధునిక ప్రమాణాలు ఉండ అవసరమైంది. అవన్నీ మెడికవర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది. సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులో మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడులు వైద్యము మనము సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవ్వడంలో మేమంతా టీం వర్క్గా మొత్తం అందరము చేసి ఐసీయూ కానీ అనస్థీసియా డిపార్ట్మెంట్ కానీ యూరాలజీ కానీ మేమందరం టీం వర్క్గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకపోకుండా కిడ్నీ సక్సెస్గా కిడ్నీ వైద్య ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవ్వడంలో నాకు మనకు సహకరించిన అందరూ యూరాలజిస్టు డాక్టర్ గోకుల్ గారు, anaesthesia H O D doctor Ranganath sir and I C U critical care team incharge doctor Gautam and transplant coordinator Narendra, మేమందరము టీం వర్క్గా చేయడం వల్ల జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్నిటికంటే మించి మాకు ధైర్యంగా అన్నీ చేసేదానికి అన్నీ ప్రొవైడ్ చేసి మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, ముఖ్యంగా Ranjith Reddy sir, Padmaja madam, Lavanya madam and Abhishek doctor doctor Abhishek వీళ్ళందరూ కలిపి మమ్మల్ని ప్రోత్సహించి దీన్ని సక్సెస్ఫుల్ చేయడంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లాస్ట్ మంత్ అంటే నవంబర్ నెల లోపల మన హాస్పిటల్ నందు రిలేటెడ్ లైవ్ డోనార్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. టెక్నికల్లీ ఇది ఛాలెంజింగ్ కేసు. డోనార్ ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీను తనకున్నటువంటి రెట్రో రీనల్ వీన్ అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి కిడ్నీ పొజిషన్ వల్ల మనము ఛాలెంజింగ్ కేసుని మనము ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో మనం లాప్రోస్కోపిక్ పద్ధతితో, అంటే సంపూర్ణంగా మనము కోత అనేది అవాయిడ్ చేసి చిన్న చిన్న కీహోల్ సర్జరీల ద్వారా మనము సర్జరీని చేసి పేషెంట్ అంటే డోనార్కి స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గించి తనకు ఒక మా ఏమంటారు మార్బిడిటీని తగ్గించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనము ఈ పద్ధతిని యూస్ చేశాము. సో ఈ ప్రక్రియ తర్వాత ఒక తల్లి తన కొడుకు ఒక మొదటిసారి కాకుండా రెండోసారి జీవితాన్ని ప్రసాదించిందని చెప్పుకోవచ్చు. ఈ ఇటువంటి వంటి ఘట్టానికి మెడికవర్ యాజమాన్యం మూలంగా మా అందరి చేతుల్లో ఇది జరగడము చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము. ఇట్లాంటివి renal transplantation, related renal transplantations, live transplantations, endoscopic, laparoscopic మూలంగా మనకి ఇక్కడ జరుగుతున్నాయి. సో వీటినన్నింటినీ చాలా అందుబాటు ధర లోపల మన మెడికవర్ యాజమాన్యము ప్రజలకు అందుబాటులో ఉన్నది. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. దీనికి విజయవంతం అవ్వడానికి కారణమైనటువంటి అందరు డాక్టర్స్, మెయిన్గా nephrology team, anaesthesia team and I C U టీమ్కి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
అటు మెడికవర్ హాస్పిటల్లో ప్రతిసారి కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ ప్రజలకు అందుబాటు ధరలో మేము అందజేస్తున్నాము. సో ఈ ప్రక్రియలో భాగంగా ఈ రీనల్ ట్రాన్స్ప్లాంట్ రీస్టార్ట్ చేసాం ఈ హాస్పిటల్లో. అండ్ పేషెంట్ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్రజలందరికీ మేము విన్నవించేది ఏంటంటే ఈ ఫెసిలిటీ వాడుకోండి అండ్ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ స్టైల్ని మార్చుకొని ఈజీగా లైఫ్ అంటే డయాలసిస్ కంటే transplant is a better option. So ఈ ఆప్షన్ని వినియోగించుకొని better quality of life lead చేయాలని కోరుతున్నాను.
నేను గత ఏడు సంవత్సరాల నుంచి కిడ్నీ బాధపడుతూ కిడ్నీ గురించి బాధపడుతున్నాను. ఒక మూడు నెలల నుంచి డయాలసిస్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఏదో హాస్పిటల్ తిరిగే లోపలికి సురేష్ సార్ కాడికి వచ్చాను. సురేష్ సార్ కాడికి వచ్చే లోపలికి సార్ని కొంచెం నాకు ధైర్యం చేసి, నేను నువ్వు వయసు తక్కువగా ఉంది, నువ్వు డయాలసిస్ చేసుకోలేవు, కొంచెం పాస్కి ఇస్తానని చెప్పి సార్ చెప్పి ఎవరైనా డోనర్లు ఉంటే నువ్వు ట్రై చేయాలని నాకు భయం వేసింది. తర్వాత మా చుట్టుపక్కల మా ఏరియా వాళ్ళని కనుక్కుంటే సార్ మంచి సారు, మీరు ఒకసారి చేసి ట్రై చేసేందుకు సార్ కాడికి వచ్చాను. సార్ ఉంది నరేంద్ర అనేసి అతను అసిస్టెంటు, అతను రాముడు అయితే అతను లక్ష్మణుడు, ఇద్దరు కలిసే లోపలికి అతను మాకు బాగా ఫేవర్ చేసి దగ్గరుండి మాకు ఎనీ టైం ఫోన్ చేసి ఇలాగ ఇలాగ అనేసి పని ప్రాసెస్ గురించి చెప్పి నాకు ధైర్యం చేసే లోపలికి సరే మా అమ్మకి బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసుకున్నాము. ఇద్దరికి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది. మ్యాచ్ అయ్యే లోపలికి అక్కడి నుంచి ప్రాసెస్ జరిగింది. జరిగే లోపలికి సార్ ఉండి సరే ఒక పలానా రోజు చెప్తాను, ఆ రోజు ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్పే లోపలికి ఒక హాస్పిటల్కి వచ్చాము. ఒక చూసి కిడ్నీ అంత మ్యాచ్ అయింది, పదిహేను రోజుల తర్వాత మ్యాచ్ కిడ్నీ చేస్తామని చెప్పారు. నేను ఇంకా లేదు మనకి ఇంక ఇదివరకే అయిపోయింది మన అంతం మనకి లేమనుకున్న టైంలో సార్ నాకు దేవుళ్ళలాగా కనిపించి నన్ను కొంచెం ముందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నా అంటే అంత సార్ దయ వల్లే. ఆ సురేష్ సార్ అనేది లేకపోతే నేను లేను. నాకు అసలు డబ్బులు కూడా నాకు అంత కావాలేదు, ఇప్పుడు కూడా మెడిసిన్ కూడా డబ్బులు లేదు. కానీ సార్ అన్ని దగ్గరుండి ఎనీ టైం ఫోన్ చేసి నైట్ పగులు ఫోన్ చేస్తాడు, ఎలాగుంది ఆరోగ్యం బాగుందా లేదా అని. అదేవిధంగా హాస్పిటల్ వాళ్ళు కూడా సరే, సిస్టర్లు కానీ నర్సులు కానీ సార్లు కానీ అందరూ ఫోన్ చేసి అది పనిగా బాగున్నారా బాగున్నారా అనేసి మమ్మల్ని అడిగేది. కానీ ఏ టైం ఎలా ప్రాబ్లం అయినా సరే ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సార్. తక్కువ ఖర్చులో మెడికవర్లో మాకు తక్కువ ఖర్చు లేకుండా అయిపోయింది. మేము అది పేదవాళ్ళమి, ఆ దానికి మా అమౌంట్ కూడా అంత కావలేదు, అంతా బాగా ఆరోగ్యంగా ఉన్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.